ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి ఒక్కరికి ఆరోగ్యంతో పాటు ఆనందం కూడా కలకాలం ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి? ధ్యానం చేయాలి. అది ఎలా చేయాలి? సరి అయిన ధ్యానం చేయాలి. దాన్ని కార్పొరేట్ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అందరికీ విశేషంగా పంచుతున్న టీమ్ Spiritual Tablets టీమ్ అన్నమాట. మరి ఈరోజు Patriji DhyanaMahaYagam వేదిక ద్వారా వారు వారు చేసిన కార్యక్రమాలకి సంబంధించి అద్భుతమైన విషయాల్ని పంచుకోవటానికి మన ముందుకు రాబోతున్నారు. ధ్యాన మాతృత్వంకి సంబంధించిన లీడర్ శ్రీమతి లక్ష్మి గారు, అలాగే సీనియర్ కౌన్సిలర్ శ్రీమతి స్వాతి గారు, డైరెక్టర్ ఆఫ్ సమజీవ ప్రాజెక్ట్ శ్రీమతి గిరిజా గారు, ఆనందో బ్రహ్మ తెలంగాణ ఇన్ఛార్జ్ యోగి గారు, అలాగే Anil Bhandari gynaecology spiritual tablet one of the director. So వీరినందరినీ వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గ్రేట్ మాస్టర్ గోపాలకృష్ణ గారికి, అప్పాజీ వారి యొక్క సన్, అప్పాజీ గారి యొక్క ఫ్యామిలీ ఈ మూమెంట్కి ఎంత చేసిందో చెప్పలేం. వారి కుటుంబం మొత్తం ఇందులో చేస్తున్నారు. ముఖ్యంగా డాక్టర్ గోపాలకృష్ణ గారు ఈ మధ్యనే కలిశాడు, ఏదో కొన్ని కారణాలతో రాలేదు. ఒకసారి గట్టిగా గోపాలకృష్ణ గారిని చప్పట్లు కొడదాం. నెక్స్ట్
పిల్లల లేదు, ఇంకా ఇద్దరున్నారు.
ధ్యానులందరికీ ఆత్మాభివందనాలు. మొట్టమొదట ప్రపంచానికి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, శాకాహారాన్ని, పిరమిడ్ ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి గట్టిగా ఒకసారి క్లాప్స్. ఈరోజు మనందరి లక్ష్యం ఆనందంగా జీవించడం, సో ఆరోగ్యంగా జీవించడం. ప్రతి ఒక వ్యక్తి పేషెంట్గా అయిన తర్వాత తను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి? మరి అలోపతి శాస్త్ర విధానం, అలోపతి వైద్య విధానంలో డాక్టర్లు చేతులు ఎత్తేసిన తర్వాత ఇంకెవర్రా మాకు దిక్కు అంటే ధ్యానమే, ఆత్మజ్ఞానమే దిక్కు, అది తప్ప ఇంకేది లేదు అని చెప్పేసి డాక్టర్ జీకే గారు ఎప్పుడైతే చెప్పారో, అంటే పత్రి సార్ చెప్పినటువంటి మాటల్ని, మరి 12 టాబ్లెట్స్ కాన్సెప్ట్లో మెయిన్ కాన్సెప్ట్ హోలిస్టిక్ సెంటర్స్. అంటే ఒక వ్యక్తి, ఒక పేషెంట్ గాడు వచ్చాడంటే తను ఉండడానికి సదుపాయాలు, డాక్టర్ యొక్క ఫెసిలిటీ, తనకు ఆత్మజ్ఞానం, ధ్యానం నేర్పిస్తూ ఆత్మజ్ఞానాన్ని పంచుతూ సో తన్ని అనారోగ్యం నుంచి బయటపడేయడానికి ఒక చక్కని వేదిక అనేది అవసరం.
అందరికీ ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పత్రి గారికి పాదాభివందనాలు తెలుపుతూ మీరు చేసిన అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. సో నేను డాక్టర్ అనిల్ అండి, షాద్నగర్లో గత 25 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. సో నా భర్త రమేష్ గారితో మన ఇద్దరు పిల్లలతో జీవితం చాలా హాయిగా కొనసాగింది. కానీ మరి హాస్పిటల్ మేనేజ్మెంట్, ఇంటి మేనేజ్మెంట్ చూసుకోలేక ఎంతో ఇబ్బందులు పడుతూ అటు డిప్రెషన్కి వెళ్ళిపోయి దాన్ని ఎలా అధిగమించాలో నాకు తెలియక ఆ పరిస్థితిలో మరి అనుకోకుండా నాకు ధ్యాన పరిచయం జరిగింది. మరి ధ్యాన పరిచయం జరిగిన తర్వాత ధ్యానం చేస్తూ ఎంతో పీస్ఫుల్గా నా లైఫ్ కొనసాగింది. సో నాకు ఆ స్ట్రెస్ఫుల్ ఉన్న టైంలోనే నాకు థైరాయిడ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. సో ఈ ధ్యానం చేస్తూ చేస్తూ మరి నేను ప్రశాంతమైన జీవితం దొరికింది, కానీ థైరాయిడ్ సమస్యను తగ్గించుకోలేకపోయాను. ఆ తరుణంలోనే మరి నాకు డాక్టర్ జీకే గారు పరిచయం జరిగింది. మరి డాక్టర్ జీకే గారు నాకు అందించిన పుస్తకాల మేరకు విలువైన జ్ఞానాన్ని తీసుకున్న తర్వాత, సో సార్ చెప్పిన ప్రకారంగా ఆచరిస్తూ అవి ఫాలో అయిన తర్వాత నా థైరాయిడ్ సమస్యను తగ్గించుకున్నాను. మరి ఇలాంటి ఇంకొక సమస్య నా ధ్యానంకి రావాల్సిన ముఖ్య ఇంకొకటి ఏంటంటే, చదువుకోలేని వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరి చదువుకున్న వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు, అసలు ఏ జ్ఞానం లోపించడం వల్ల ఇది జరుగుతుంది అనేది నన్ను చాలా కలవపరిచింది నన్ను. సో ఇది ఎలాగైనా ఎంతో చిన్న వయసులోనే ఈ మధ్యలో సమస్యల బారిన పడుతున్న పిల్లల పట్ల ఎంతో నాకు చాలా బాధ కలిగేది. సో ఆ డాక్టర్ జీకే గారు పరిచయం తర్వాత మరి స్పిరిచువల్ టాబ్లెట్స్ సార్ సలహా మేరకు ఒక సెంటర్ ఏర్పాటు చేసి ఇక్కడ మా హాస్పిటల్లోనే ఒక 2 ఫ్లోర్స్ స్పిరిచువల్ టాబ్లెట్ సెంటర్కి ఇచ్చి అక్కడ ఒక బ్రహ్మర్షి మార్గదర్శకత్వంలో మరి బ్రహ్మర్షి యొక్క మార్గదర్శకత్వంలో మరి ఇక్కడ అందరికి కూడా మరి ధ్యాన ఆరోగ్య శాస్త్ర సేవ అందిస్తున్నాం. ఇక్కడ ఒక 10 ఎనర్జీ సపోర్ట్స్తో మరి 24 అవర్స్ ఒక health counsellor, pyramid master health counsellor ఇక్కడ ఉంటూ వాళ్ళకి అందిస్తూ, మరి పత్రిజీ చెప్పినట్టు spiritual intellect is the root and physical health is the fruit ఎలా అయితే అన్నారో, సో అలా ఎవరి సమస్య వాళ్ళే తెచ్చుకున్నారో ఆ సమస్యను మనమే పరిష్కరించుకోవాలి అనే జ్ఞానం ఇక్కడ అందించడం జరుగుతుంది. సో ఎన్నో సార్ దగ్గర మరి ఎన్నో కేసులు చూశాను నేను. ఒక రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఒక క్రాన్స్ డిసీజ్ కానీ, దీర్ఘకాలిక వ్యాధులు అంటే అలోపతి వైద్యం తీసుకుంటూ కూడా అవి పూర్తిగా తగ్గించుకోలేని పరిస్థితి సార్ దగ్గర అడ్మిట్ చేసుకొని ఎంతో ఈజీగా అసలు సంపూర్ణ ఆరోగ్యం పొందారు. సో ఇలా మా సెంటర్లో ఎన్నో సపోర్ట్స్ ఇస్తూ, అంటే దీర్ఘకాలిక వ్యాధులున్న పేషెంట్స్కి ఇక్కడ ఉండడానికి ఒక వసతి కల్పిస్తూ 10 ఎనర్జీ సపోర్ట్స్ ఇస్తూ ఇలా సంపూర్ణంగా ఆరోగ్యవంతులై వెళ్తున్నారు. సో నేను ధ్యానం డాక్టర్ జీకే గారు మరి ఇతర దేశాల్లో కూడా ఈ జ్ఞానాన్ని అందిస్తున్నారు. సో డాక్టర్ జీకే గారికి చాలా రుణపడి ఉన్నాను నేను, ఎందుకంటే నా ఆరోగ్యాన్ని బాగా చేసుకున్నాను. సో ఇతరులను కూడా మరి ఈ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం ఆనందం అందించాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాం ఇక్కడ. సో నా భర్త రమేష్ గారు కూడా నాకు ఎంతో సహకరిస్తూ మరి ఈ సెంటర్ని ముందుకు తీసుకెళ్తున్నాము. సో నేను ధ్యానం ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, మనం తీసుకునే విద్యతో పాటు ధ్యానం, ఆత్మజ్ఞానం తీసుకుంటేనే అది సంపూర్ణ విద్య అవుతుంది. అలాగే అలోపతి కానీ హోమియోపతి ట్రీట్మెంట్తో పాటు ఎప్పుడైతే ధ్యానం ఆత్మజ్ఞానం అందిస్తేనే అది సంపూర్ణ ఆరోగ్యం అందించగలుగుతాము అనేది నేను ఖచ్చితంగా తెలుసుకున్నాను. సో మీ అందరు కూడా మా సెంటర్ని ఒకసారి వచ్చి విజిట్ చేయొచ్చు. ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. Thank you అమ్మ, thank you.
జీకి తన ద్వారా నేను ధ్యానంలోకి 97లో రావడం జరిగింది. ఎన్నో అనుభవాలు పంచుకుంటూ తర్వాత 2010లో పత్రి సార్ 2020 2000 సంవత్సరంలో ఒక మాట చెప్పారు. యోగులు పుడుతున్నారు భూమి మీద, తల్లిదండ్రులు యోగులు అయినప్పుడే పిల్లలు కూడా యోగులుగా పెంచగలరు. ఈ కాన్సెప్ట్ నాకు 2010లో చాలా అద్భుతంగా అనిపించి నేను అప్పటి నుంచి ధ్యాన మాతృత్వం పేరిట ఆ కాన్సెప్ట్ అందరిలోకి తీసుకువెళ్తున్నానండి. ప్రతి స్త్రీ కూడా ప్రెగ్నెన్సీ అయినప్పుడు ఒక 4 రూల్స్ ఉంటాయి. ధ్యానం చేయడము, శాకాహారము, సంగీతం వినడము, పొట్టలో బేబీతో మాట్లాడటము. ఈ 4 విధానాలు కూడా నేను అందరికీ నేర్పిస్తూ ఉంటాను. స్టాల్ నెంబర్ 93లో స్పిరిచువల్ ట్యాబ్లెట్ బుక్స్, తల్లిదండ్రులకు అలాగే పిల్లలకు సంబంధించిన పుస్తకాలన్నీ కూడా అక్కడ ఉన్నాయండి. ప్రతిరోజు బాల వికాసలో మధ్యాహ్నం 2 to 4 వరకు తల్లిదండ్రులకు ఎలా పిల్లల్ని పెంచాలి అనే విషయంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అందరూ అక్కడికి వచ్చి నేర్చుకోవాలండి. Thank you. అలాగే ఇంతటి అవకాశము ఇచ్చినటువంటి మన ధ్యాన మహాచక్రం, ధ్యాన మహాయాగం టీం అందరికీ కూడా నా ధన్యవాదాలు.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మాభివందనాలు. ఇక్కడికి విచ్చేసిన మనందరికీ, మరి కైలాసపురి ట్రస్టీ మెంబర్స్కి, ఇక్కడ చేస్తున్న టీం అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ, నేను 2012 నుంచి ధ్యానంలోనే ఉన్నాను. ఒక 3 ఇయర్స్ నుంచి ఈ ధ్యాన ఆరోగ్యం, నేను ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడంతో Spiritual Tablets డాక్టర్ జీకే గారితో ప్రయాణం మొదలెట్టాను. అయితే ఈ సమ్మాజీవ అనే ప్రాజెక్టు నాకు ఇవ్వడం జరిగింది సారు. సమ్మాజీవ అనేది బుద్ధుని అష్టాంగ మార్గంలో మహావాక్యం అండి. అది అహింసాయుతమైన జీవన విధానాన్ని అందరూ పాటించాలి అనే ఉద్దేశంతో బ్రహ్మర్షి పత్రిజీ గారి ఆశయం. మనం అందరం కూడా శాకాహారాన్ని ప్రమోట్ చేస్తున్నాం. ధ్యానము శాకాహారం ఉంటే చాలు అన్నారు పత్రిజీ. ఆ రూట్ కాజ్ని పోగొట్టాలి అనే ఆశయాన్ని పత్రిజీ డాక్టర్ జీకే సార్కి ఇవ్వడంతో ఆ స్ఫూర్తి తీసుకుని సమాజీవ ప్రాజెక్టుని ఫస్ట్ శ్రీకాకుళంలో బుడగడ్లపాలెంలో సమాజీవ ధ్యాన ప్రచార ట్రస్ట్ ఏర్పాటు చేసి అక్కడ కొన్ని గ్రామాల్లో బుడగడ్లపాలెంలో మత్స్యకారులు గ్రామాల్లో మత్స్య అంటే చేపలవి పట్టకుండా ఉంటేనే కదండి రూట్, వాళ్ళు పట్టి అమ్మితేనే కదా వీళ్ళు కొని తినేది. అక్కడి నుంచి స్టార్ట్ చేయాలనే పత్రిజీ ఆశయాన్ని స్ఫూర్తిగా మరి అక్కడ మొదలెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఆ గ్రామంలో 40 కుటుంబాల పైనే మారి 8 పిరమిడ్లు కట్టడం, పత్రి సార్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ మరి వాళ్ళు మారిపోమంటే కాదు కదండి, వాళ్ళ జీవన విధానాన్ని మార్చాలంటే వాళ్ళకు వృత్తి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక 25 కోర్సులు డిజైన్ చేసి మేము tailoring, beautician, driving, English, computers అన్నీ కూడా పిల్లలకి ఇప్పటికి 2 సార్లు ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. మొదట ఒక 40 రోజులు మన కళింగపట్నంలో ఒక 160 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తం మన కోస్టల్ ఏరియా మొత్తం చేయాలనేది పత్రి సార్ ఆశయం. మనం శ్రీకాకుళం మొదలుకొని కాకినాడలో కూడా జరుగుతున్నాయి ట్రైనింగ్. అక్కడ కూడా సమాజీవ గౌతమి ధ్యాన ప్రచార ట్రస్ట్, నెక్స్ట్ ఇంకా మచిలీపట్నంలో కూడా ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరులో కూడా ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొత్తం మన కోస్టల్ ఏరియాలో 900 కిలోమీటర్లు మొత్తం కూడా అందరినీ ధ్యానులు శాకాహారులకు చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడిందండి ఈ ప్రాజెక్టు. Thank you అండి.
ఇక్కడికి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలండి. నా పేరు స్వాతి, మాది ఏలూరు. నేను స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో సీనియర్ కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. అలాగే ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో లెవెల్ 1, లెవెల్ 2 ఆన్లైన్లోను మరియు ఆఫ్లైన్లోను వర్క్షాపులు జరుగుతున్నాయండి. అన్ని లాంగ్వేజెస్లో తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ్ మరియు యూకే, యుఎస్ టైమింగ్స్లో కూడా జరుగుతున్నాయి. మీలో ఎవరైనా కూడా జాయిన్ అవ్వాలి అంటే కనుక స్టాల్ దగ్గరకు వచ్చి సంప్రదించగలరు. అలాగే మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం అనే విషయాన్ని నేను ఈ ధ్యానం ద్వారా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో నేను ఈ నాలెడ్జ్ తెలుసుకోవడం ద్వారా తెలుసుకున్నాను. సో నేను చక్కగా రీసెంట్గా ఎంఏ సైకాలజీ పూర్తి చేసి నేను ఇప్పుడు ఆటిజం కిడ్స్కి బిహేవియర్ థెరపిస్ట్గా కూడా నేను వర్క్ చేస్తున్నాను. ఏ ధ్యానం వలన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తారు అన్నదానికి నేనే నిదర్శనంగా తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను చక్కగా నెలకు ఒక 22,000 సంపాదించుకొని నేను అద్భుతంగా సర్వీస్ చేయగలుగుతున్నాను. అటు ఆధ్యాత్మికంగా ఇటు ఫిజికల్ లెవెల్లో ఎంతో ఆనందాన్ని పొందుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ధ్యానమే సరి అయిన మార్గం. Thank you so much Yogi గారు.
సో ఆనందో బ్రహ్మ జోనల్, తెలంగాణ జోనల్ ఇన్ఛార్జ్గా నన్ను నియమించారు. నా పేరు యోగి. సో నేను గురుకుల స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఆనంద బ్రహ్మ గురించి ఒక చిన్న వివరణ మీకు ఇస్తాను. 1995వ సంవత్సరంలో మన ప్రియతమ గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు తిరుపతిలో దీన్ని ఎంజాయ్మెంట్ సైన్స్ అకాడమీ పేరుతో దీన్ని స్థాపించారు. దాన్ని డాక్టర్ జీకే గారు ముందుండి ఆనందో బ్రహ్మ అనే పేరుతో సో ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు నిర్వహిస్తూ కళల ద్వారా ధ్యానం అందించాలి అందరికీ ఈ ప్రపంచానికి అనే ఒక సదుద్దేశంతో ముందు తీసుకెళ్లారు. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కళాకారులందరూ ధ్యానులు కావాలి, ధ్యానులందరూ కళాకారులు అవుతేనే ఈ ప్రపంచం అతి త్వరలో ధ్యానమయంగా రూపుదిద్దుకుంటుందని తెలియజేశారు. సో అట్లాగే మనం ఈ సంవత్సరంలో విజయనగరంలో చక్కగా మన సిరిమానోత్సవం అనే ఒక గొప్ప ప్రోగ్రాం మనం చేసాం. దానికి మన పిఎస్ఎస్ఎం చైర్మన్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు హాజరవ్వడం జరిగింది. దాదాపు 1,00,000 మందికి పైగా మనం అందరికీ ధ్యానం అందించాం. సో చాలా సక్సెస్ అవుతున్నాం. సో ఇక ముందు రోజుల్లో కూడా మీరు ఎక్కడైనా మీ తిరునాళ్ళలో, జాతరలో ఎక్కడైనా మీరు నిర్వహించాలనుకుంటే మమ్మల్ని స్టాల్ నెంబర్ 93లో కలవండి. మేము నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you so much. Thank you, thank you.
Thank you అండి, thank you so much.
Thank you, thank you.
చాలా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. Spiritual Tablets టీమ్కి గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులతో మరొకసారి శుభాభినందనలు. ఎక్కడ ఏ జాతర జరిగినా, ఏ తిరునాళ్ళు జరిగినా మీరు అక్కడ ధ్యాన ప్రచారం చెయ్యాలి అని అనుకుంటే ఒక టీం మీకు ఇక్కడ సిద్ధంగా ఉందండి. జస్ట్ మీరు వారిని సంప్రదిస్తే చాలు. సో గట్టిగా మరొకసారి కరతాళ ధ్వనులతోటి వారికి శుభాభినందనలు తెలియచేద్దాం.